కనీసం స్థానిక ఎమ్మెల్యేని వచ్చి కలిసిండా?
మహానుభావుడు అయితే లేదు. అసలు అసలు ఆయన గె ఆయన ఎలక్షన్ ముందు వచ్చింది తప్ప ఇప్పటివరకు అసలు ఇట్లా మొన్న వర్షానికి కొట్టుకపోయినా కూడా అసలు మరి ఏం జరుగుతుంది మార్కెట్లో ఒకసారి వీడి చేసి చూద్దాం, రైతుల పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ బాగోగులు మరి తెలుసుకుందామని ఇక్కడనే ఆయన క్యాంప్ ఆఫీస్ ఈయనే ఈయనే ఉంటుంది, కిలోమీటర్ దూరం కూడా లేదు.
నర్సంపేట ఎమ్మెల్యే. ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్,
ఈ ఇక్కడ మార్కెట్ కిలోమీటర్ దూరం లేదు ఆయన క్యాంప్ ఆఫీస్కు. మరి వచ్చే రైతుల పరిస్థితి ఎట్లుంది తెలుసుకుందాం, మరి వర్షాలు పడ్డాయి కదా, అకాల వర్షాలు పడ్డాయి, మరి వాళ్ళకు లాభమా నష్టం అయింది, మరి ప్రభుత్వం తరపున మనం ఇప్పిద్దాం, వాళ్ళకు నష్టపరమైన ఇప్పిద్దాం అనేది అసలు కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు ఎమ్మెల్యేకి అయితే.
ఉమ్, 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 ఉమ్,
అసలు ఆయన ఏం చేస్తుండో మరి గెలిచిండా గెలవలేదా మరి ఆయనకు తెలియదు.
ఉమ్.
ఆయన ఏం చేస్తుండా మరి ఆయన స్వలాభం కోసం ఏమన్నా మరి కాంట్రాక్ట్ ఇట్లా చేసుకుంటుండా, ఆయన వర్క్ చేస్తుండా?
గతంలో ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ ఉండే, ఆయన ఆయన ఎట్లుండే?
ఆయన గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాడు, గ్రౌండ్ లెవెల్లో పరిచ చేస్తాడు.
గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాడు. ఈ మరి ఈయన ఎందుకు రావట్లేడు మరి?
అప్పుడు ఆయన పీరియడ్లో మన మన ఏముంది అప్పుడు అకాల వర్షాలు పడ్డాయి, అప్పుడు అప్పుడు మన వడగండ్ల వాన పడ్డప్పుడు కూడా ఆయన నష్టపరిహారం ఇప్పించిండు.
ఆ, ఉమ్,
ఆయన రైతుల ప్రకారం ఆయన సక్సెస్ అయ్యిండు ఆయన.
ఉమ్.